గుడివాడ టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము వైసీపీ అభ్యర్థి కొడాలి నానిపై తీవ్ర విమర్శలు చేశారు. ఐదేళ్ల అధికారంలో ఉండి ప్రజలకు ఏం చేశాడో చెప్పలేక పదే పదే నా స్థానికత గురించి నాని మాట్లాడుతున్నాడని అన్నారు. బాధ్యతలు పూర్తి చేసుకుని ఆత్మ సంతృప్తి కోసం గుడివాడకు సేవ చేసేందుకే రాజకీయాల్లోకి వచ్చినట్లు తెలిపారు. హైదరాబాద్లో ఉంటూ చుట్టం చూపుగా నియోజకవర్గానికి వచ్చి నాలుగు బూతులు తిట్టి వెళ్లిపోతావని నానిపై మండిపడ్డారు. టీవీలో నీ బూతులు చూసి నిన్ను కలుద్దామని వచ్చే ప్రజలకు కనిపించట్లేవు, ఫోన్లకు దొరకవని విమర్శించారు.
అన్నలు అరుగునమ్మ వెనిగండ్ల రాము గారు, అన్నా మీకు గుర్తుందా, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి నలభై ఐదు సంవత్సరాలకి పెన్షన్ ఇస్తానని మోసం చేశాడు. ఇప్పుడు మన చంద్రన్న యాభై సంవత్సరాలకి నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రతి నెల మొదటి తేదీ అందజేస్తారన్నా. అన్నా వెనిగండ్ల రాము గారు అన్నా, ఆయన ఎన్నికల గుర్తు సైకిల్ అన్నా. అన్నా వెనిగండ్ల రాము గారు మంచి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి, మన కుటుంబ సభ్యుడు తల్లి వెనిగండ్ల రాము గారు. అన్నలు అరుగునమ్మ వెనిగండ్ల రాము గారు, అన్నా మీకు గుర్తుందా, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి నలభై ఐదు సంవత్సరాలకి పెన్షన్ ఇస్తానని మోసం చేశాడు. ఇప్పుడు మన చంద్రన్న యాభై సంవత్సరాలకి నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రతి నెల మొదటి తేదీ అందజేస్తారన్నా. అన్నా వెనిగండ్ల రాము గారు అన్నా, ఆయన ఎన్నికల గుర్తు సైకిల్ అన్నా. అన్నా వెనిగండ్ల రాము గారు మంచి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి, మన కుటుంబ సభ్యుడు తల్లి వెనిగండ్ల రాము గారు.
మంచిగా. నాకేం తెలుసు, నన్ను అడుగుతావు? లేదు, నాకు తెలియదు నిజంగా.